నమస్కారం. సోమవారం పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు. మాస శివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన తిథి. సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఈశ్వరుణ్ణి ప్రత్యేకంగా అర్చన చేయటం ద్వారా, శివుడికి ప్రత్యేకమైన అభిషేకాలు నిర్వహించడం ద్వారా, ఈశ్వరుడికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించడం ద్వారా శివానుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. సోమవారం మాస శివరాత్రి రెండూ కలిసి వచ్చినటువంటి శక్తివంతమైన రోజు కాబట్టి నమక చమకాలతో ప్రదోషకాలంలో శివాభిషేకం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే నమక చమకాలు మొత్తం చదువుకోలేని వాళ్ళు నమక చమకాలు మొత్తం చదివిన ఫలితం రావటానికి ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనే ఒక ప్రత్యేకమైనటువంటి నమకంలో చెప్పిన మంత్రాన్ని 11 సార్లు చదువుకుంటూ శివుడికి అభిషేకం చేస్తే నమక చమకాలు మొత్తం చదువుతూ శివాభిషేకం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే సోమవారం మాస శివరాత్రి రెండూ కలిసి వచ్చిన శక్తివంతమైన రోజు కాబట్టి గ్రహదోషాలన్నీ పోగొట్టుకోవటానికి అద్భుతమైన రోజుగా చెప్పుకోవాలి. జాతక చక్రంలో గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు, గ్రహాలన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పుడు బొప్పాయి పండ్ల రసంతో శివాభిషేకం చేసుకుంటే ఆ గ్రహదోషాలు, నక్షత్ర దోషాల తీవ్రత తగ్గిపోతుంది, గ్రహాల వ్యతిరేకత తగ్గిపోతుంది. కాబట్టి ప్రదోషకాలంలో బొప్పాయి పండ్ల రసంతో శివాభిషేకం చేసుకోవాలి. అలాగే మానసికంగా ఎప్పుడూ చింత, బాధ ఎక్కువగా ఉన్నవాళ్ళు మానసిక అశాంతిని తొలగింపజేసుకోవటానికి వెన్నతో శివాభిషేకం చేసుకోవాలి. వెన్న శివలింగం మీద సమర్పించినట్లయితే మనోవికాసం పెరుగుతుంది, మానసిక అశాంతి తొలగిపోతుంది. మహిళలు దీర్ఘ సుమంగళి తత్వాన్ని సిద్ధింపజేసుకోవటానికి గృహంలో శివలింగం ఉన్నట్లయితే దాని మీద కొద్దిగా ఉప్పు చల్లండి. సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే మహిళలకు దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. ధనపరంగా కలిసి రావటానికి రుద్రాక్ష జలాలతో కానీ, సువర్ణ జలాలు అంటే బంగారం వేసినటువంటి నీటితో కానీ, అదేవిధంగా కొబ్బరి నీళ్లతో కానీ ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి. దానివల్ల ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే పోగొట్టుకున్న ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి గరికపోచలు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేసుకోండి. చాలామందికి ఆకస్మిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అనుకోకుండా ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. అలా ఆకస్మికంగా అనుకోకుండా సమస్యలు రాకుండా ఉండాలంటే మాస శివరాత్రి సోమవారం కలిసి వచ్చిన అరుదైన సందర్భంగా కుశోదకముతో ఈశ్వరుడికి అభిషేకం చేయండి. అంటే దర్భలు కలిపిన జలాలతో శివుడికి అభిషేకం చేసుకోండి. దర్భజలాలతో శివుడికి అభిషేకం చేసుకుంటే ఆకస్మిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈశ్వరుడి దగ్గర దీపం వెలిగించేటప్పుడు మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించండి. అలాగే ఈశ్వరుడికి సహస్రఫణి పుష్పాన్ని సమర్పించండి. సహస్రఫణి పుష్పం అందుబాటులో లేకపోతే తొడిమలేని తుమ్మి పూలు ఈశ్వరుడికి సమర్పించండి. ఎర్రటి మందార పూలు కూడా శివపూజలో ఉండేలాగా చూసుకోండి. అలాగే శివుడికి నైవేద్యాలు సమర్పించేటప్పుడు దద్యోజనం సమర్పిస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము ఇలాంటివి ఈశ్వరుడికి సమర్పించడం ద్వారా కూడా ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అదేవిధంగా శివాలయంలో ఈరోజు ప్రదోషకాలంలో పరమేశ్వర హారతులు దర్శనం చేసుకోండి. నంది హారతి, నాగహారతి, ఇలా నక్షత్ర హారతి, రకరకాల హారతులతో ఈశ్వరుడికి సేవ చేసుకుంటారు. ప్రదోషకాలంలో ఇచ్చే హారతులు దర్శించి, అదేవిధంగా ప్రదోషకాలంలో శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం పెడితే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి, శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయటం ద్వారా అద్భుత ఫలితాలు పొందటానికి కూడా మాస శివరాత్రితో కూడిన సోమవారం విశేషంగా సహకరిస్తుంది. అలాగే మంత్రశాస్త్రపరంగా ఇంట్లో దీపారాధన చేశాక శివుడికి సంబంధించిన రెండు సులభమైన మంత్రాలు 21 సార్లు చదువుకున్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ రెండు మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటి మంత్రం శివాయ గురవే నమః, రెండో మంత్రం శ్రీం శివాయ నమః. ఈ రెండు మంత్రాలు చాలా సులభమైన మంత్రాలు, శక్తివంతమైన మంత్రాలు. సోమవారంతో కూడిన మాస శివరాత్రి రోజు అద్భుత విజయాలను అందింపజేసే మంత్రాలు. అలాగే ఈరోజు శివాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంట్లో కానీ సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో దారిద్ర్య దహన శివస్తోత్రము, శివతాండవ స్తోత్రాన్ని పఠించటం లేదా శ్రవణం చేయటం చేయండి. ఈ రెండు స్తోత్రాలు చదివినా విన్నా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. కుటుంబ కలహాలు తొలగిపోతాయి, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి, ఆరోగ్యపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి మంత్రశాస్త్రపరంగా సోమవారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఏ సులభమైన మంత్రాలు ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు చదువుకుంటే శివుడు ఐశ్వర్యేశ్వరుడిగా మిమ్మల్ని అనుగ్రహించి సకల శుభాలను కలిగింపజేస్తాడు. ఇంకొకసారి చూద్దాం మరి. శివాయ గురవే నమః, శ్రీం శివాయ నమః మంత్రజపం చేయండి. శివుణ్ణి ప్రత్యేకంగా అర్చన చేసి పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.